సుబ్రహ్మణ్యం సులే సులే.
కాల్ చేస్తే టీచర్ వాళ్ళు తీసుకెళ్తామని అంటున్నారు. ఒకసారి మీరు మీకు టీచర్స్ ఏమైనా ఇంటిమేట్ చేసారా మీకు మీ పాపకి ఇలా అవుతున్నది అని?
బయట స్టూడెంట్స్ చేశారు.
బయట స్టూడెంట్సే చేసారు అన్న.
పేరే అంటే టీచర్స్ ఏమైనా ఫోన్ చేసిరా ఇట్లా ఫుడ్ పాయిజన్ అయింది ఇట్లా అయిందని?
ఏం చేయలేదు.
ఏం చేయలే కదా సార్. అంటే పిల్లలు చేసిర్రు మీకు, పిల్లలు చేసిరంట అన్న.
అదేగా వస్తున్నారు కదా, నేను వెళ్తా హాస్పిటల్కి వెళ్తా ఫస్ట్. హాస్పిటల్కి వెళ్తాను. చెప్పండి అమ్మా, ఇంకెవరైనా ఉన్నారా?
ఇంకో
లేదు కూడా ఏదో కలిపి.
అంటే ఇటు ఇటు కలవా అన్న, తెలిసిందే కదా.
ఓ ఏంద్రా ఇట్లా ఉంది రోడ్డు?
చుట్టూ తిప్పుకొస్తాడు.
అరే ఇల్లు ఎందుకు అయితే లేదురా మరి?
ఇలా ఇలా ఒకసారి పోవాలి, వెళ్ళిపోయింది, ఇట్లా వెళ్ళిపోద్ది పోనీ దానికనే వెళ్ళిపో.
లోతపడి.
ఒకటి అవుతుంది, ఒకటి కావట్లేదు.
అదే మరి బియ్యం బియ్యం
నిన్న మొన్న ఇవి ఉండే.
ఇరగొట్టగానే ఎమ్మటే ఇరుగుతుంది.
ఇంతకుముందు ఇవి వచ్చినాయి, అయిపోయినాయి. అంతకుముందు అవి అయిపోయినాక ఇవే వచ్చినాయి.
చూడడానికి రైస్
మళ్ళీ బాగున్నాయి. అందులో వేయగానే మాడిపోతుంది అన్న. అడుగు మనం ఎసర్స్ చేస్తాం కదా, వేయగానే మాడిపోతుంది. కొన్ని ఏమో మెత్తగా అయిపోతున్నాయి, కొన్ని పలుకుగా అట్లా ఉంటున్నాయి. ఆ, రైస్ ఇవి ఇంతకుముందు వచ్చినాయి, ఇవి బాగా ఆ, అయిపోయినాయి ఇప్పుడే ఈ నెల వచ్చేసి.
అవి మంచిగా ఉన్నాయి. మంచిగా అవి.
ఇవే ఐదు బ్యాగులు వచ్చినాయి అంతే.
ఐదు బ్యాగులు వచ్చాయి.
ఆ, ఈరోజు ఒకటి వండినా, మొన్న ఒకటి.
వాళ్ళ క్లాస్ పిల్లలు వచ్చారు.
అట్లా.
అంబులెన్స్ వచ్చింది.
ఏ, రోజు తింటారు కదా మీరు.
నేను ఇవాళ తినలే.
ఇవాళ తినకుంటే రోజు తింటారు. బాగుంటాయా బాగాలేదా రైస్ బాగాలేదా?
ఆయమ్మలే బెదిరిస్తుర్రా పిల్లల్ని. మీరు ఏంటంటే
డబ్బు నాకు అంబులెన్స్
తర్వాత మా మేడం ఏమైంది?
సార్ మాట సార్ తోటి మాట్లాడేశారంట. మీరు సార్ తోటి మాట్లాడేయడం ఏంటి మేడం?
లోపలికి ఎందుకు తీసుకోవద్దు మేడం, బయటనే మాట్లాడండి.
స్పీకర్ పెట్టండి.
ఆ? ఇప్పుడు లోపల తీసుకొని వెళ్తున్నారు మేడం, అందుకోసం మేము అడిగినాం మీరు లోపలికి ఎందుకు.
చెల్లమ్మ అంబులెన్స్ వచ్చిందా? మీరు
ఆగండి ఆగండి, ఇన్ఛార్జ్ సార్ ఉన్నారు.
మేడం ఇన్ఛార్జ్ సార్ ఏంది మేడం? అరే హాస్పిటల్ తీసుకోవద్దా మేడం? ఫుడ్ పాయిజన్ జరిగితే
మీరెందుకు? మేము తీసుకెళ్తాం.
అవును తీసుకెళ్ళండి, ఇంతవరకు తీసుకెళ్తలేరు కాబట్టి
మీరు స్పందించలేరు మేడం. మీరు స్పందించకపోవడంతో మేము స్పందించాల్సి వచ్చింది.
హలో, ఇందాక ఇందాక ఎవరు తీసుకెళ్ళారు?
ఇప్పుడు వీళ్ళని తీసుకోవద్దా మేడం?
తీసుకెళ్తాము మేము, మీరు వద్దండి, మేము తీసుకెళ్తాం, మేము తీసుకెళ్తాం, మేము తీసుకెళ్తాం.
తీసుకోపోవద్దా? మరి రండి, తీసుకెళ్ళండి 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 మేడం. చెల్లమ్మ రా చెల్లమ్మ.
టీచర్ చెప్పడం కాదమ్మా, టీచర్ మీ టీచర్ స్పందించలేరు. మీ టీచర్ స్పందించడం పోవడంతో ఏబీవీ నాయకులం విద్యార్థులం విద్యార్థులకై సపోర్ట్ చేయడానికి మేము వచ్చినాం.
ఆ విద్యార్థులు వాళ్ళకి ఆరోగ్యం బాగాలేకపోతే మీరు తీసుకెళ్తున్నా తీసుకెళ్ళమని అంటారు మేడం?
మేము తీసుకెళ్తాము అంటున్నా.
మీరు రండి మేడం వెమ్మటి.
మీరు వచ్చినా రాకుండా మేము తీసుకెళ్తాం మేడం.
మీరు వద్దండి, మేము తీసుకెళ్తాం. మా టీచర్స్ ఉన్నారు, మేము తీసుకెళ్తాం. మీరు
కాదు మేడం, మీరు సార్ అయినా కానీ టీచర్లు అయినా ప్రతి
అవును మేడం, ఇప్పుడు అంబులెన్స్ వచ్చి తీసుకపోండి మేడం, తర్వాత మాట్లాడదు. రైట్,
మీరు కొంచెం
మా టీచర్స్ తీసుకెళ్తారు, మీరు వెళ్ళండి.
అంబులెన్స్ అవసరం లేదా?
మేము బండి మీద తీసుకెళ్తాం మా టీచర్.
టీచర్లు అనేది కప్పిపుచ్చే విధంగా వాళ్ళకు వాళ్ళు భయపడుతూ ఈ యొక్క విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఈ రోజు ఈ యొక్క విద్యార్థికి ఈ రోజు ఫుడ్ పాయిజన్ జరిగి హాస్పిటల్ తీసుకెళ్దామని మేము తీసుకెళ్తుంటే మీరు అలా తీసుకుపోయేది మేము తీసుకుపోతాం అని చెప్పేసి ఈ రోజు ఈ మేడం అనేది అడ్డుకుంటున్నారు. ఇక్కడ ఈ యొక్క జిల్లా కలెక్టర్ వెంటనే వీటిపైన స్పందించాలి. నిన్న వచ్చి ఇక్కడ ఏం జరగలేదు, కళ్ళు కింద పడ్డారు అని చెప్పారు. కానీ నిన్న పిఎఫ్ఎల్ లో జరిగిన ఘటన చోటు చేసుకుంది. అదే విధంగా ఈ రోజు దేవరకొండ మోడల్ స్కూల్లో జరిగింది. అయినా కానీ ఇక్కడ ఇక్కడ ఈ యొక్క టీచర్ కావచ్చు వీళ్ళు కప్పిపుచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. తొందరగా వీళ్ళని తీసుకో మేడం, వీళ్ళని తీసుకొని వెళ్ళండి మేడం, వీళ్ళని తీసుకొని వెళ్ళండి.
తీసుకెళ్తాము అంటున్నా.
మీరు రండి మేడం, మీరు వచ్చినా రాకుండా మేము తీసుకెళ్తాం మేడం.
మేమే తీసుకెళ్తాం. ఆహా, మీరు వద్దండి, మేము తీసుకెళ్తాం.
రండి.
మా టీచర్స్ ఉన్నారు, మేము తీసుకెళ్తాం. మీరు అవసరం లేదు, మీరు అవసరం లేదు, మేము తీసుకెళ్తాం.
హలో, మరి ఇంతసేపు ఏంటి?
ఇందాక మీరు వినండి, పిల్లలు ఇద్దరు ఒక్క నిమిషం. పిల్లలు తీసుకెళ్ళిర్రా? ఇద్దరు పిల్లలు బాగాలేకుండా బండి మీద తీసుకెళ్తాం.
అవును మేడం, ఇప్పుడు అంబులెన్స్ వచ్చి తీసుకపోండి మేడం, తర్వాత మాట్లాడదు. రైట్,
మా టీచర్స్ తీసుకెళ్తారు, మీరు వెళ్ళండి.
అంబులెన్స్ అవసరం లేదా?
మేము బండి మీద తీసుకెళ్తాం మా టీచర్. మేము పిల్లల్ని హాస్పిటల్ వెళ్ళండి,
ఏ వీరబాయ్ వీడియోది వీడియోది ఈ యొక్క మోడల్ కాలేజ్.
వెళ్ళండి.
నియోజకవర్గం దేవరకొండ నియోజకవర్గం పెంచికల్ పహాడ్ మోడల్ స్కూల్లో ఈరోజు మళ్ళీ ఐదుగురు విద్యార్థులు ఫుడ్ మధ్యాహ్నం భోజనం తిని ఫుడ్ పాయిజన్ అయ్యి కడుపు నొప్పితోటి వాంతితోటి ఈరోజు దేవరకొండ ప్రభుత్వ హాస్పిటల్లో చేరడం జరిగింది. రోజు రోజు చూసుకుంటా ఉంటే నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గంలో అన్ని గురుకుల పాఠశాల చూసుకున్నా, మోడల్ స్కూల్ చూసుకున్నా కూడా అన్ని ఫుడ్ పాయిజన్ అయ్యి రోజు రోజు పిల్లలు అవస్థ పడతా ఉన్నా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అయినా ఇంకెంతమంది ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోతే ఈ ప్రభుత్వం మేలుకుంటుంది అనే విషయం అర్థం కావడం లేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి నీకు సిగ్గైనా బుద్ధి అయినా ఉందా లేదా నాకేం అర్థం కావడం లేదు. చిన్న పిల్లలైనా కానీ ఇక్కడ ఎవరైనా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చూసుకుంటే నిర్లక్ష్యం వహించిందని చెప్పి అన్ని విధాలుగా
నువ్వు గత ప్రభుత్వం చెప్పకు, నువ్వు ఇప్పుడు ఓన్లీ ఇదే చెప్పు, నువ్వు ఇదే చెప్పు.
అని
కట్ చేసి కట్ చేసి కానీ నువ్వు గతం గురించి చెప్పకు.
గత ప్రభుత్వం వల్ల కూడా ఎన్నో ఇలాంటి జరిగిన దారుణాలు అని చెప్పి ఈ ప్రభుత్వం కూడా ప్రజలు కానీ ఉద్యోగులు కానీ నిరుద్యోగులు కానీ ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మేము కాపాడుకు ఓటేసి గెలిపించుకుంటే ఈ ప్రభుత్వంలో కూడా ఇలాంటి విద్యార్థులు కానీ రోజు రోజుకు చనిపోతూ ఉన్నారు. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు యాభై ఆరు మంది విద్యార్థులు ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. అయినా రోజు రోజుకు ఈ విద్యార్థులు మోడల్ స్కూల్లో ఇలాంటి స్కూళ్ళలో ఫుడ్ పాయిజన్ అయ్యి రోజు పిల్లలు గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ హాస్పిటల్లో చదువు కంటే ముందు హాస్పిటల్లో చేరడమే ఎక్కువ అవుతుంది ఈ విద్యార్థులకు. అయినా ఈ ప్రభుత్వం దేనికి ఉంది, ఎందుకు పట్టించుకోవడం? ఒక దగ్గర జరుగుతాయి, ఇంకో దగ్గర జరగకుండా అన్ని సమస్యలు పరిష్కరించాలిగా ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? అధికారులను అడిగితే ఏం కాలేదని కప్పిపుచ్చుకోవడం అనేది జరుగుతుంది. ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ ఇక్కడ ఉన్న కలెక్టర్ కూడా ఎమ్మెల్యే కలెక్టర్ ఏం మాట్లాడతారో ఎమ్మెల్యే అదే మాట మాట్లాడతారు, ఎమ్మెల్యే మాట్లాడతారో కలెక్టర్ అదే మాట మాట్లాడుతున్నారు. వీళ్ళంతా ఒక ఒక దొంగ దొంగలై ఒక ఊరిని దోచుకున్నట్టే ఉంది తప్ప కనీసం ఈ విద్యార్థులు ఏమైపోతా ఉన్నారు, పిల్లల భవిష్యత్తు ఏమైపోతా ఉంది, ఈ వీళ్ళని ఎందుకు ఫుడ్ పాయిజన్ అవుతా ఉంది అని చెప్పి గవర్నమెంట్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఏమంటే మేము తింటున్నాం కదా మాకేం కాలేదు అంటే, అరే నాయనా మీరు వచ్చినప్పుడు సన్నబియ్యం వండి మంచి బయటికి వెళ్ళి తీసుకొచ్చి సన్నబియ్యం వండి పంపిస్తున్నారు నాయన. అక్కడ వాళ్ళకి మళ్ళీ గతం ఉన్న చింతపండే కానీ గతం ఉన్న మామూలు బియ్యమే కానీ వాళ్ళు వండి పెడతా ఉన్నారు. మాదేమో మాకేమే మాకేమవుతుంది, మేము పెడుతున్నాం, గవర్నమెంట్ ఇస్తుంది మాకు పెడుతున్నాం వాళ్ళు అంటున్నారు. వాళ్ళు పెట్టినారు తింటే అవసరం కూడా కనుక వాళ్ళు బెదిరించుకుంటా చేసుకుంటా హాస్టల్ హాస్టల్లో ఉంచుతారు. లాస్ట్ సీరియస్ అయిన తర్వాత ఏమైనా అయిపోవాలని చెప్పి ప్రాణాలు పోవాలని చెప్పి భయంతో హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఈ ఐదుగురనే కాదు, చాలామందికి ఫుడ్ పాయిజన్ అయింది, కానీ బయటికి రాని ఇస్తలేరు ఈ అధికారులు. కావున దయచేసి ఈ అధి ఈ ప్రభుత్వము విద్యార్థులు కానీ వాళ్ళ సమస్యలు ఏదున్నా ఏదో పరిష్కరించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం జనసేన పార్టీ తరఫు నుంచి.
అధికార పార్టీకి సంబంధించిన ఫుడ్ కాంట్రాక్టర్ని వాళ్ళకి ఇస్తారు కదా, దానికి సంబంధించి.
అవును, ఈరోజు చూసుకుంటా ఉంటే ఈ ఫుడ్ కాంట్రాక్ట్ సంబంధించిన వాళ్ళని ఎందుకు మార్చడం లేదు, వాళ్ళకి ఎందుకు వాళ్ళకు సస్పెండ్ చేయలేకపోతుంది? నిన్న మొన్న చూసుకుంటే వెంకరెడ్డి గారు మంత్రి గారు ఏమన్నారంటే ఫుడ్ పాయిజన్ ఏడైనా వాళ్ళు కాంట్రాక్ట్ కానీ లేకుంటే అధికారులు కానీ లేకుంటే అక్కడున్న స్పందించిన వాళ్ళని వాళ్ళు ఉన్న అధికారులను మేము వెంటనే మేము సస్పెండ్ చేస్తాం, అక్కడ నుంచి మేము వాళ్ళను కార్యాచరణ చెప్ప అంటే అన్ని అధికారంగా మన ప్రభుత్వం నుంచి వాళ్ళకు చట్టపరత చర్య తీసుకుంటామని చెప్పి వెంకరెడ్డి గారు అన్నారు. ఆయన అన్నకి ఇరవై నాలుగు గంటలు దాటని దాటలేదు, ఫుడ్ పాయిజన్ రోజు రోజుకు అవుతూనే ఉంది. ఇప్పుడు వెంకరెడ్డి మాట్లాడడం లేదు, ఇక్కడ ఎమ్మెల్యే మాట్లాడడం లేదు, ఎవరు ఏ అధికారి మాట్లాడడం లేదు. కావున ఈ ప్రభుత్వము ఇక్కడ ఫుడ్ సంబంధించిన కాంట్రాక్ట్ ఎవరున్నారో వాళ్ళు వెంటనే మార్చాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అన్న ఇంకొకటి, రేపు సభ ఉంది కదా,
ఓకే.
ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి రేపు అనగా ఏడో తారీఖున ఈ యొక్క నల్గొండ జిల్లాకి వద్దామని చెప్పేసి ఒక సభని ఏర్పాటు చేస్తున్నారు. కానీ మొట్టమొదటి ఈ మొట్టమొదట మీ యొక్క రేవంత్ రెడ్డి ఏం చేయాలంటే ఈ యొక్క నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క మోడల్ స్కూల్ కావచ్చు, ఈ యొక్క రెసిడెన్షియల్ హాస్టల్లో కావచ్చు, వెళ్ళి అక్కడ ఫుడ్ అనేది టేస్ట్ చేసిన తర్వాత ఈ యొక్క నల్గొండ జిల్లాలో అడుగు పెట్టాలి. లేకపోతే ఈ యొక్క నల్గొండ జిల్లాలో ఏ విధంగా అడుగు పెడతారో మేము ఇట్లా చూస్తాం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డిని అడ్డుకోవడానికి మేము మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మీరు మొదటగా ఈ యొక్క రెసిడెన్షియల్ హాస్టల్లో, ఈ యొక్క ఈ యొక్క మైనార్టీ హాస్టల్లో వాటిలో ఉన్నటువంటి ఫుడ్ని మీరు ఫస్ట్ టేస్ట్ చేసేసి అక్కడ ఫుడ్ చెకింగ్ చేసి తర్వాత ఈ యొక్క నల్గొండ జిల్లాలో అడుగు పెట్టాలి. లేకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని తెలియజేస్తున్నాం. పెంచికల్ పహాడ్లో ఈరోజు ఫుడ్ పాయిజన్ జరిగింది. ఈ యొక్క ఫుడ్ పాయిజన్ వల్ల ఈరోజు విద్యార్థులు ఒక ఐదు ఐదు మంది విద్యార్థులు ఈరోజు హాస్పిటల్ బారిన పడ్డారు. ఈ యొక్క విద్యార్థులకు విచ్చలవిడిగా ఇక్కడ ఈ యొక్క ఫుడ్ పాయిజన్ జరుగుతున్నా కానీ ఈ యొక్క విద్యాధికారులు కావచ్చు, ఈ యొక్క పాఠశాల యాజమాన్యాలు కావచ్చు, పట్టించుకోకుండా విద్యార్థులతోటి చెలగాటమాడుతున్నారు. ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ యొక్క గురుకుల పాఠశాలలు కావచ్చు, ఈ యొక్క రెసిడెన్షియల్ హాస్టల్లో కావచ్చు, విపరీతంగా ఫుడ్ పాయిజన్ జరుగుతున్నాయి. నిన్ననే ఈ యొక్క పిఏపల్లి మండలంలో ఫుడ్ పాయిజన్ జరిగి విద్యార్థులు అవస్థలకు గురై ఈ యొక్క హాస్పిటల్ బారిన పడ్డారు. స్వయంగా ఇక్కడ కలెక్టర్ గారు వచ్చేసి ఇక్కడ ఈ యొక్క విద్యార్థులకు ఏం జరగలేదు, ఇక్కడ కళ్ళు తిరిగి కింద పడ్డారని చెప్పారు. అదేవిధంగా ఆ రోజు మార్నింగ్ వెళ్ళేసి అక్కడ మనం చూసినట్టయితే ఇద్దరు విద్యార్థులు అక్కడ కింద పడేసి వాళ్లకు సేమ్ నైట్ ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా పరిస్థితి జరిగితే వాళ్ళని హాస్పిటల్ తరలించడం జరిగింది. అక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏ విధంగా ప్రవర్తిస్తుందంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల సమస్యలు అనేది కప్పిపుచ్చే విధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం అనేది ప్రవర్తిస్తుంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఈ యొక్క ప్రభుత్వ ఈ యొక్క విధానాలు ఈ యొక్క విద్యార్థుల గురించి అనేది ఆలోచించకుండా వివరిస్తున్నారు. ఈ యొక్క విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఈ రోజు విద్యార్థుల ప్రాణాలు అనేటివి బలవుతున్నాయి ఈ యొక్క ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పటికైనా ఈ యొక్క మొద్దు నిద్ర వీడి ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ యొక్క విద్యార్థుల గురించి ఆలోచించి ఈ యొక్క విద్యార్థులకు ఈ యొక్క ఫుడ్ పాయిజన్ జరుగుతున్న వారిపై క్రిమినల్ కేసులు పెట్టేసి ఈ యొక్క ఫుడ్ పాయిజన్ మళ్ళీ జరగకుండా చూసుకొని ఈ యొక్క విద్యార్థులకు ఏదైతే భోజనం పెడుతున్నారో నాణ్యమైన భోజనం అందించి ఈ యొక్క ఈ యొక్క రైస్ కావచ్చు, వాళ్ళకు కర్రీస్ కావచ్చు, మెనూ అనేది సరైన మెనూ ఇచ్చేసి ఈ యొక్క విద్యార్థుల గురించి పట్టించుకోవాలి, ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు తెలియజేస్తుంది.
ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ టీచర్లు ఏమంటున్నారు సార్?
అక్కడ ఉన్న ప్రిన్సిపల్ టీచర్లు ఏ విధంగా చేస్తున్నారంటే ఈ యొక్క మోడల్ స్కూల్లో చూసుకున్నట్టయితే ఆ యొక్క విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగినా కానీ ఆ యొక్క విషయం అనేది బయటికి రాకుండా ఆ యొక్క విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేయకుండా వాళ్ళని బెదిరిస్తూ ఆ యొక్క విషయాన్ని అనేది కప్పిపుచ్చే విధంగా చేస్తున్నారు. మేము అక్కడ స్వయంగా మేము అక్కడికి వెళ్ళేసి ఆ యొక్క విద్యార్థులని హాస్పిటల్ తరలించకపోతే మేము వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసి అంబులెన్స్ పిలిపించి అంబులెన్స్ ఆ స్కూల్ ముంగల ఉన్నప్పుడు ఈ యొక్క విద్యార్థులని హాస్పిటల్ తరలిస్తాం మేడం అంటే మీరేం అవసరం లేదు, మేము తరలిస్తాం మేము తరలిస్తాం అని చెప్పేసి మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. ఆ యొక్క ఆ యొక్క ఆ యొక్క యాజమాన్యం ఈ ఏ విధంగా నడుస్తుందంటే వెరీ ఘోరంగా నిర్లక్ష్యంగా నడుస్తూ ఈ యొక్క విద్యార్థుల జీవితాలతో ఈ యొక్క ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆడుతుంది. వెంటనే వీటిపైన చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి చేత కాకపోతే ఈ యొక్క ఈ యొక్క విద్యా ఈ యొక్క విద్యా వ్యవస్థ గురించి ఆలోచించేంత స్థితి లేకపోతే ఈ యొక్క ప్రభుత్వాన్ని రాజీనామా చేసి ఈ యొక్క సీఎం రాజీనామా చేసేసి ఈ యొక్క ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాపాడాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు తెలియజేస్తుంది.
Right right.
ఇవాళ రైసు మీరు ఇంటికాంచి తెచ్చుకుంటారా? లంచ్ ఎక్కడ తెచ్చుకుంటారు?
మేము ఇంటికాడ నుంచి తెచ్చుకుంటాం.
లంచ్ ఇంటికాంచి. ఎన్ని రోజులు సంది తెచ్చుకుంటారు ఇంటికా నుంచి?
స్టార్టింగ్ నుంచి తెచ్చుకుంటాను నేనైతే.
స్టార్టింగ్కి వెళ్ళి
వీళ్ళు నిన్న మొన్న ఇక్కడ తిన్నారు, ఇవాళ బాక్స్ తెచ్చుకున్నారు.
బాక్స్ తెచ్చుకున్నారు.
ఇద్దరు చాలా చెప్పలేదని వాళ్ళు ప్లేట్లు తెచ్చుకుర్రు, కానీ అన్నం ఉడకలేదు, బియ్యం బియ్యం ఉంది.
ఇవాళ ఇవాళ అన్నం ఉడకలే అంటారు. అన్నం ఉడకలే ఈరోజు. బియ్యం సమస్య ఏం లేదు కానీ అన్నం సరిగా ఉడకలే ఈరోజు అంటారా? అంతేనా?
ఈ రోజని కాదు, అప్పుడప్పుడు అట్లా అవుతుంది.
అప్పుడప్పుడు అట్లా జరుగుతుంటుంది. ఇప్పుడు కాదు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు జరుగుతుంది.
అప్పుడప్పుడు.
మరి మీరు విద్యార్థులు ఎవరిని అడగలేదా తల్లి?
ఇంతకుముందు పాత ప్రిన్సిపల్ ఉన్నప్పుడు పోయి అడిగితే ఫస్ట్ టూ వీక్స్ బాగానే ఇచ్చారు, తర్వాత మళ్ళీ కంటిన్యూ.
మళ్ళీ తర్వాత సేమ్ కంటిన్యూ. Okay okay. ఇక్కడ మరి వంట వాళ్ళు ఏం చెప్తున్నారు? బియ్యం రాలేవు, మంచిగా వస్తలేవు అని చెప్తున్నారు, కరెక్టేనా?
ఫస్ట్ ఒక ఆమె అయితే నువ్వు అన్నమే తినలేడా అన్నారు. ఫస్ట్ ఒక ఆమె ఇలా సీరియస్ ఉంది అంటే నువ్వు అన్నమే తినలేడా అన్నారు.
అది తిన్నది ఈమె అన్నం.
ఈయన్ని ఆమె ప్లేట్ తెచ్చుకుంది, ప్లేట్ ఆమె అన్నం పెట్టింది. ఇప్పుడు ఆమెకి ఇట్లా కడుపు నొప్పి లేసింది అనగానే మీరు అన్నమే తినలేడా అన్నారు.
ఆమె కడుపు నొప్పి వేస్తుంది అనే వరకే మీరు ఇలా అన్నం తినలేదు, మీరు బయట నుంచి తెచ్చుకున్న ఫుడ్ వల్ల ఇట్లా జరిగిందని ఆమె అంటుంది.
బయట నుంచి అనేమల్లే మీరు ఇక్కడ అన్నం తినలే కదా అన్నారు.
మీరు ఇక్కడ అన్నం తినలే కదా, మాకు సంబంధం ఏందన్నట్టు అంటుంది, అంతేనా?
ఆమెను అన్నారు, ఆమె అన్నారు.
ఓకే ఓకే తల్లి. ఇక్కడ తిన్నా కూడా మేము తినలేదని చెప్పేసి ఆమె సంబోధిస్తుంది.
ఆమె
ఓకే ఓకే తల్లి. ఏ క్లాస్ మీరు?
Ninth.
Ninth class. Okay, ఇప్పుడు జరిగిన అమ్మాయికి నైన్త్ క్లాసేనా? Okay, thank you.